నమస్తే, welcome to N S T V news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల్ తెలంగాణ ఆదర్శ పాఠశాలలో PDSU రాష్ట్ర మహాసభలు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఐదు, ఆరు, ఏడు తేదీల్లో వరంగల్‌లో జరిగే రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాలని PDSU మండల అధ్యక్షులు మారుపాక రాజేష్ కోరారు. ఇందులో భాగంగా ఈరోజు ప్రభుత్వ జూనియర్ కాలేజీలో వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మారుపాక రాజేష్ మాట్లాడుతూ జనవరి ఐదు, ఆరు, ఏడు తేదీలలో జరిగే మహాజన సభలను విద్యార్థులు, మేధావులు వేల సంఖ్యలో వచ్చి రాష్ట్ర మహాసభను విజయవంతం చేయాలని కోరారు.
PDSU ఇరవై మూడవ రాష్ట్ర మహాసభలు జనవరి ఐదు, ఆరు, ఏడు తేదీల్లో వరంగల్ జిల్లా కేంద్రంలో జరుగుతున్న PDSU పోస్టర్లు ఆవిష్కరించడం జరిగింది. Government junior college Sirikonda PDS విద్యార్థి సంఘం PDSU విద్యార్థులకు స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్ పై విద్యార్థుల సంఘం PDSU నిరంతరం పోరాడుతుందని PDSU ఆఫ్ చేయాలి.